రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం.
ఈరోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం రెండవ తేదీ గురువారం రోజున V.Kota మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర యాభై రూపాయలు, గరిష్ట ధర యాభై ఐదు రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర నూట పదహైదు రూపాయలు. దోసకాయలు బస్తా నాలుగు వందల యాభై రూపాయలు. చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర యాభై రూపాయలు, గరిష్ట ధర యాభై ఐదు రూపాయలు. కోసు బస్తా నాలుగు వందల ఎనభై రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా మూడు వందల ముప్పై రూపాయలు. మొక్కజొన్న కిలో కనిష్ట ధర పది రూపాయలు, గరిష్ట ధర పదహారు రూపాయలు. బంగాళాదుంప బస్తా వెయ్యి యాభై రూపాయలు. వేరుశెనక్కాయలు కిలో కనిష్ట ధర నలభై రూపాయలు, గరిష్ట ధర యాభై రెండు రూపాయలు. అలసందకాయలు కిలో కనిష్ట ధర నలభై రూపాయలు, గరిష్ట ధర యాభై ఒక్క రూపాయలు. పచ్చి మామిడికాయలు కిలో కనిష్ట ధర పదహైదు రూపాయలు, గరిష్ట ధర ఇరవై మూడు రూపాయలు. అనపకాయలు కిలో కనిష్ట ధర యాభై రూపాయలు, గరిష్ట ధర అరవై రూపాయలు.
మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
నానూరు రూపాయలు, నానూరు రూపాయలు, నానూరు రూపాయలు ఎండి నానూరు రూపాయలు, ఐనూరు రూపాయలు, ఆరునూరు రూపాయలు, ఆరునూరు రూపాయలు, ఆరునూరు రూపాయలు, అంటే ఇరవై రూపాయలు, అంటే యాభై రూపాయలు, అంటే యాభై రూపాయలు, అంటే ఇరవై రూపాయలు, అంటే డెబ్బై రూపాయలు, ఏడునూరు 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 రూపాయలు, రూపాయలు, ఎన్నూరు రూపాయలు, యాభై రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు ఇరవై రూపాయలు, మున్నూట యాభై రూపాయలు, ఆరునూరు రూపాయలు, అంటే ఇరవై రూపాయలు, నూట యాభై రూపాయలు, అంటే యాభై రూపాయలు, అంటే యాభై రూపాయలు, అంటే యాభై రూపాయలు, అంటే ఐనూరు రూపాయలు, ఐనూరు రూపాయలు, అంటే ఇరవై రూపాయలు, అంటే యాభై రూపాయలు, ఐదు యాభై రూపాయలు, అంటే ఇరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఐదు డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, రూపాయలు, నూరు రూపాయలు, అంటే ఇరవై రూపాయలు, నూట యాభై రూపాయలు, అంటే ఇరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఐనూరు రూపాయలు, ఐనూరు రూపాయలు, అంటే ఇరవై రూపాయలు, ఐదు యాభై రూపాయలు, ఐదు యాభై రూపాయలు, ఐదు యాభై రూపాయలు, ఐదు యాభై రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, నూట యాభై రూపాయలు, నానూరు రూపాయలు, నానూరు రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట నలభై రూపాయలు, నూట యాభై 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 రూపాయలు, ఎండి ఒకటి డబ్ల్యూ ఒకటి.
ఐదు డెబ్బై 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 ఐదు డెబ్బై డెబ్బై ఎనభై ఆరునూరు నాలుగు నాలుగు ఆరునూరు నాలుగు తొమ్మిది యాభై యాభై నాలుగు తొమ్మిది డెబ్బై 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 తొమ్మిది నాలుగు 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 ఐదు ముప్పై ఇరవై ఇరవై నాలుగు ఇరవై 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 నాలుగు యాభై ఇరవై యాభై ఇరవై నాలుగు యాభై ఇరవై యాభై ఇరవై యాభై నాలుగు యాభై ఇరవై యాభై ఇరవై యాభై నాలుగు నాలుగు ఐదు ముప్పై ఇరవై ఇరవై నాలుగు యాభై ఇరవై యాభై ఇరవై యాభై ఇన్నూట యాభై ఇరవై యాభై ఇరవై యాభై మున్నూరు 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 మున్నూట యాభై ఇరవై యాభై నాలుగు నాలుగు ఐదు ముప్పై ఇరవై ఇరవై ఆరు ముప్పై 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 నలభై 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 మున్నూరు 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 యాభై ఇరవై ఇరవై.